karimnagar జిల్లా గంగాధర మండలం గట్టుబుత్కూరు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు. Lions Club of Karimnagar smart city సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి లయన్స్ క్లబ్ అధ్యక్షులు పాత కిరణ్ కుమార్, లయన్ ఉమ్మెంతల శ్రీనివాస్ రెడ్డి, లయన్ మాపురం ప్రవీణ్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్ కంకణాల విజేందర్ రెడ్డి హాజరై విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు సత్యప్రకాష్, కంకణాల మల్లారెడ్డి, బొడ్డు మల్లేశం, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
మా స్మార్ట్ సిటీ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నాము. అలాగే మాకు ఈ గట్టుబుత్కూరు నుండి ప్రధానోపాధ్యాయులు గారు మా పిల్లలకి నోట్బుక్స్ కావాలి అనగానే వెంటనే స్పందించి మేము వాళ్ళకి కావాల్సినటువంటి నోట్బుక్స్ అందించాలనే ఉద్దేశంలో ఈరోజు వాళ్ళకి నోట్బుక్స్ ఇవ్వడం జరిగింది. 9th 10th class and 6th 7th వాళ్ళకి. ఇలాంటి సేవా కార్యక్రమాలు మనం ఎన్నో చేస్తున్నాము. అలా ఆ సేవా కార్యక్రమంలో ఇది ఒక కార్యక్రమం. ఇట్లా ఇంకా మీకు ఈ స్కూల్కి కానీ ఇంకా పిల్లల డెవలప్మెంట్ కానీ ఇంకా ఏమైనా అవసరం ఉన్నా కూడా మా వంతుగా మేము సేవ చేయడానికి రెడీ ఉన్నాం.
ఈరోజు మన ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు పేర్ నోట్బుక్స్ కావాలని హెచ్ఎం సారు కోరగానే Lions Club of Karimnagar smart city club వాళ్ళు మనకు మన పిల్లలకి బుక్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లయన్స్ క్లబ్ వాళ్ళు మరెన్నో మా గట్టుబుత్కూరు గ్రామానికి ఇదివరకు కూడా చేయడం జరిగింది. ఈరోజు కూడా మేము చెప్పగానే స్పందించి మా కోరికను మన్నించి నోట్బుక్స్ ఇచ్చినందుకు వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైనా సేవ చేయాలన్నా కూడా మా గట్టుబుత్కూరు గ్రామాన్ని ఎంచుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుచున్నాము. అదే మా విద్యార్థుల తరపున కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మంచి సమయంలో, ఎందుకంటే ఎఫ్ఏ ఎగ్జామ్స్ ఇప్పుడు నడుస్తున్నాయి, మేము పిల్లలకి చెప్పడం జరిగింది. లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మనకు పుస్తకాలు వస్తాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఇన్ టైంలో మాకు ఈ యొక్క మా విద్యార్థులకు ఎఫ్ఏ నోట్బుక్స్ అందించడం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ విధంగా వాళ్ళకు మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక్కొక్కరికి 9th నుంచి 10th, 9th 10th వాళ్ళకు, తర్వాత 6th 7th వాళ్ళకు కూడా సింగిల్ రూల్ నోట్బుక్స్, తర్వాత 9th 10th వాళ్ళకు వైట్ నోట్బుక్స్ పంచడం జరిగింది. వారికి మా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.